సంగారెడ్డి జిల్లా జిల్లా కేంద్రంలో స్వీప్ కార్యాచరణలో భాగంగా రైతులకు, ప్రజలకు ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించే దిశగా స్థానిక ఐబీ నుండి కలెక్టర్ కార్యాలయంలో వరకు ఎడ్లబండి ర్యాలీని నిర్వహించారు. స్థానిక ఐబీ వద్ద జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి ఈ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటికే జిల్లాలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైందని, ప్రతి ఒక్కరూ మే పదమూడవ తేదీన తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా అధికారులు, సిబ్బంది, అనధికారులు పాల్గొన్నారు.
ఇండియా నుంచి ఎలక్షన్ నోటిఫికేషన్ అన్నది విడుదల చేయడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో కూడా ఎన్నికల ప్రక్రియ అన్నది మొదలైంది. లోక్సభ స్థానాలకు మనం ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ ప్రారంభించాము. సంగారెడ్డి జిల్లాలో పటాన్చెరు మరియు సంగారెడ్డి నియోజకవర్గాలు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తుంది. అలానే ఆందోల్, నారాయణపేట్ మరియు జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కింద వస్తాయి. వీటికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మనము ప్రారంభించాము. మే థర్టీన్త్ నాడు ఎన్నికలు జరగనున్నవి. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే మే థర్టీన్త్ నాడు మీ అందరూ కూడా మీ విలువైన ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు సంగారెడ్డి జిల్లాలో దీనికి సంబంధించి ఒక స్వీప్ కార్యక్రమం కూడా చేపడుతున్నాము. బుల్లక్ కార్ట్ ర్యాలీ అన్నది రైతుల అవగాహన కోసం చేపడుతున్నాము. ఇదే విధంగా అందరూ ఓటర్లకు సంబంధించిన వివిధ స్వీప్ కార్యక్రమాలు కూడా మన జిల్లాలో చేపడుతున్నాము. కాబట్టి తప్పకుండా జిల్లా ఓటర్లు, ముఖ్యంగా యువత, మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు అందరూ కూడా ముందుకొచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.